పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు రవి శని గ్రహాల యొక్క కలయిక Kanya rasi వారి మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అసలు రవి శని గ్రహాలు కలిస్తే అంత విచిత్రం ఏమిటి, దీని ప్రభావం ఏమైనా ఉంటుందా అని కనుక అడిగితే, రెండు గ్రహాలు కూడా రెండు ప్రత్యేకమైనటువంటి విశిష్టతలు కలిగినటువంటి గ్రహాలు. రవి పితృకారకుడు, అలానే శని కర్మకారకుడు. పితృకారకుడైనటువంటి రవి, కర్మకారకుడైనటువంటి శని, రెండు గ్రహాలు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కర్మఫలాన్ని మొత్తాన్ని కూడా అనుభవించేటటువంటి విధంగా చేసే గ్రహం శని. అంటే మనకు అకాడమిక్ ఇయర్, ఫినాన్షియల్ ఇయర్ మనకి ఏ విధంగా అయితే ఉంటాయో అలానే ఇక్కడ కర్మఫలాన్ని అనుభవించేటటువంటి సంవత్సరం ఏదైనా ఉందంటే సంవత్సరానికి ఒక నెల ప్రతి సంవత్సరం వస్తుంది. అదే ఫిబ్రవరి నుంచి మార్చి వరకు. ఈ టైంలో మన కర్మఫలాన్ని అనుభవించే విధంగా చేస్తాయి. మరి ఈ ప్రభావం Kanya rasi వారి మీద ఏ విధంగా ఉంటుంది అంటే, Kanya rasi కి ఏ స్థానంలో జరుగుతున్నాయి అంటే ఆరవ స్థానంలో జరుగుతున్నాయి. ఆరవ స్థానం అంటేనే పాపస్థానము, శత్రుస్థానము, రోగస్థానము. రవి ఎవరు? మీ రాశికి వ్యయాధిపతి, 12th house, మోక్షకారకుడు. ఆరవ స్థానాధిపతి శని. ఇక్కడ ఆరవ స్థానంలో జరుగుతున్నప్పుడు Kanya rasi వారు ఈ నెల రోజుల పాటు దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, ఫోకస్ చేయాలంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో అస్సలు చిన్న అశ్రద్ధ కూడా పనికిరాదు. చిన్న అశ్రద్ధ కూడా పనికిరాదు. చాలా ఎక్కువగా కేర్ తీసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా సొంత వైద్యం అస్సలు పనికిరాదు. సొంత వైద్యం అస్సలు పనికిరాదు. మీరు చేసేటటువంటి వర్క్ ప్లేస్లో, కంపెనీలో కావచ్చు, జాబ్లో కావచ్చు, లేదా ఉద్యోగంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఇంటర్నల్ ఎనిమీస్ డెవలప్ అవుతూ ఉంటారు. అంతర్గత శత్రువులు డెవలప్ అవుతూ ఉంటారు. పైకి చూడటానికి మిత్రుల్లాగా ఉంటారు, మెల్ల ఎవడు బోర్డు వేసుకొని ఉండడు, నేను శత్రువుని అని. కానీ ఇంటర్నల్ ఎనిమీస్ డెవలప్ అవుతూ ఉంటారు. వారి నుంచి అంటే తక్కువ మాట్లాడటం అనేటటువంటిది ఈ నెల రోజులు Kanya rasi వారు అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా సీక్రెట్స్ అనేటటువంటివి బయటకు చెప్పకూడదు. మరొక పాయింట్ ఏంటంటే, ఆరవ స్థానం అనేటటువంటిది మనకు దేనికి సంబంధించినటువంటి స్థానం అంటే ఫినాన్షియల్ లాసెస్కి మరియు రుణాలకు సంబంధించినటువంటి స్థానం. ఆరవ స్థానంలో ఈ రవిశని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఏముంటుందంటే, గతంలో ఏదైతే రుణాలు చేస్తున్నారో వాటి యొక్క ప్రభావం మీ మీద బలంగా పడుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా పంచమ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పితృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇది ఒక రకంగా రవిశని గ్రహాలు పితృదోషాన్ని కలిగిస్తాయి. ఇది ఇంకా వ్యక్తిగత జాతకం మీద కూడా ఎలా ఉంటుందంటే, పితృదోషం అనేటటువంటిది ఏర్పడినప్పుడు వివాహం కాకపోవటం, ఉద్యోగం రాకపోవటం, తీవ్ర అనారోగ్యంతో సఫర్ అవ్వటం, ఆర్థిక సమస్యలు ప్రతి క్షణం బాధించటము, రకరకాలైనటువంటి ప్రమాదాలు సంభవించటము, ఇవన్నీ కూడా పితృదోషానికి సంబంధించినటువంటి కారణాలు. ఇంకా సంతానం కలగకపోవటం, సంతానపరమైనటువంటి విషయాలలో బాధించటం, ఇటువంటివన్నీ పితృదోషానికి సంబంధించినటువంటి కారణాలు. ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఆ దోషాలు తొలగిపోవటం కోసం ఏం చేయాలంటే, మానవ సేవే మాధవ సేవ అన్నటువంటి వాక్యాన్ని Kanya rasi వారు పాటించి పెద్దవాళ్ళకి, వృద్ధులకి, అనాథలకి మొదలైనటువంటి వారికి మీకు చేత అయినటువంటి ఏదైనా సహాయం చేయటం, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయటం కానీ, వస్త్రాలు లేదా కప్పుకునేటటువంటి ఇట్లాంటివి ఏదైనా ఇవ్వటం, అట్లా దానివల్ల మంచి ఫలితాలు పొందుతారు. దాంతోపాటు ఈ శని ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఖచ్చితంగా శనివారం రోజున ఉపవాస నియమాన్ని పాటించడం, శనివారం రోజున కాకులకు ఆహారం సమర్పించడం. మరి కాకులు ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటంటే, కాకులు కనుక దొరకకపోతే కనీసం ఏదైనా సరే పక్షులకు ఆహారం ఇవ్వటం, లేదా ప్రవహించేటటువంటి నీటిలో, నదీల్లో ఉండేటటువంటి జలచరాలకు నువ్వులు ఆహారంగా సమర్పించడం వలన కూడా ఈ పితృదోషం యొక్క ప్రభావం నుంచి విముక్తులవుతారు. ఇవి Kanya rasi కి సంబంధించినటువంటి పితృదోష నివారణ మార్గాలు. శుభం.